పై విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాలని ఆర్జీ నమోదు చేసిన పిఠాపురం విద్యార్థులు పాఠశాల విద్యార్థులు మీడియాతో మాట్లాడుతూ మా ఊరు ఎండపల్లి నేను ఎలా జగ్గి స్కూల్ ఎండపల్లిలో చదువుతున్నాను నేను ఆరో తరగతి చదువుతున్నాను నా రోల్ నెంబర్ వన్ అయితే చంసారు పునరోజు నుంచి ఎలా నడుపుతున్నారు ఏదంటే కుర్రవార్రోజులు ఎస్ పేట ఏం పెరు మా జాతి ఏం పెరు అంటున్నారు అయితే శ్రీను గడ్డ శ్రీనివాస్ శ్రీనివాస్ సార్ ఏమో ఇలా మీ ఎస్వల్ ఏం కాదు మీరు మీరేమన్నా పెద్ద కూడింగ్ అనుకుంటున్నారా ఎస్వల్ అంటే ఎవరు భయపడరు అని శ్రీనివాస సార్ అంటున్నారు మాకు ఈ ఇద్దరి అంసార్లు వద్దు మాకు మేము ఈ కి రావాలనుకుంటలేదు అసలు మరి సార్లు సార్లు అన్నం వాళ్ళంచే కుర్రలు కూడా అన్నం పట్టారని మేము నమ్ముతున్నాం అలాగే ఈ ఇద్దరిచ్చేవాళ్ళని మేము కోరుకుంటున్నాం మా ఊరు ఎండపల్లి నేను పలానా స్కూల్ లో చదువుతున్నాను మా స్కూల్ పై స్కూల్ ఎండపల్లి నేను ఇలాగా ఎయిత్ క్లాస్ చదువుతున్నాను నా పేరు ఇసుకుపాడు సతీష్ కుమార్ ఇలాగా మా కొన్ని రోజుల నుంచి ఇలాగా జరిపిస్తున్నారు ప్రతిసారు మీ జాతి ఎంత మీ అదో జాతి అని తింటున్నారు అలాగే చిన్న పిల్లలు ఎస్సీలు మీ ఎస్సీలు ఏం చేయలేరు ఎస్సీలు పై పడి రోజు ఎస్సీలు ఏమన్నా పెద్ద పుడింగ్లు అనుకున్నారా అని తిట్టారు అందుకని తిట్నా మేము మేము కొట్టామని సార్ సార్ ముందు అంత కంప్లైంట్ వెళ్ళింది సార్ ఆ ఎస్సీ అన్నవాడు మమ్మల్ని కొడుతుంటే మేము తిరగబడితో మమ్మల్ని కొడుతున్నారు అలాగే ఆ లోన్ బయటికి పంపించేస్తున్నారు అలాగే మా డాడీ కంప్లీట్ చేసి మా డాడీ తాగి అంట మా డాడీ తాగిపోతా నువ్వు మీ డాడీ తాగు నువ్వు తాగితే పెట్టి మీ అని మీ డాడీ పెద్ద తాగుపోతా అని తిరుతున్నాడు అలాగే నేను సిగరెట్ కలుతున్నాం అన్ని కలుతున్నాం అని చెప్తున్నారు అలాగే నాకు మా క్లాస్ వీళ్ళ ఇంట్లో మేము పైన అంటుంటే డబ్బులు సైకిల్ తాగున్నానుక నా అడిగి వస్తే అందరినీ తిరుగుతున్నారు మీరు ఏం జాతర అదో జాతి అని పశువు సార్ గడ్డ సురేష్ భూషణ్ సార్ అందరూ తిడుతున్నారు అలాగే అందరూ మాకు అందరికి లింకు తారా మాకు సారదు తెలుసు నా పేరు శ్రీనివాస స్కూల్లో చదువుకున్నాన మా ఇచ్చిన సార్ అయితే అసలు ఆ అనియా ఆడపిల్ల చెడ్డ వెళ్తున్నాయి మా మా చెల్లె మా తల్లిదండ్రులు అంత పనిచేయలేదు మా మాకు ఎటుకెళ్ళలో తీసుకుని అన్నారం దాన్ని బట్టి మీరు చర్యలు తీసుకోర అంతే అండి మా ఊరి పేరు ఎండవల్లేండి నేను ఎత్తుకొస్తాను నా పేరు కావాల్సి స్వరూపా నేను సైకిల్ గురించి అండి పైకి వెళ్తాను சைக்கிள் தரம் குறித்து பைக்கெல்தான் அடிக்கலி கேட்குறோம் பிளேசி லிர் கெழுத்துனா க்ளாஸ் வச்சே அந்த மாசு பிரேரணும் அசி பிரிஸு சார் வது மீறவங்க மழை எஸ் ஆடிங்க ஏன் செயலு அன்னார்க்கு பக்கம் ஊர்ல டிஃபிங் வத்தி சைக்குள் அப்ப மரியாதிரி பெரு பிடிங்க அனுப்பி கொடேசி பெற ఆ సభ్యకరంగా మాదైతే హెచ్ఎం సార్ వద్దు మేము ఇది మాకు ఈ పోరాటం మాకు క్లాస్ జరిగేటప్పుడు బయట పంపించేస్తారు పక్క మేము అక్కడ క్లాస్ లో కూర్చోబెడతున్నారు ఇద్దరితో తప్పకుండా సరే ఎస్ వన్ పంపించేసి వీవులు క్లాస్ లో కూర్చోబెడుతున్నారు దాని గురించి మేము వచ్చాం మరి ఈ పోరాటం మాత్రం రాపో ఈ పోరాటం అలా జరుగుతానే మీరు మాకు కొత్త హెచ్చమ్ పంపించండి ఈ పోరాటం మాత్రం అసలు ఆగదు మాకు ఈ హెచ్ఎం సార్ వద్దు